May God bless you. May God bless you. May Happy birthday to you. Happy birthday to you, Srikanth. Happy birthday to you. May God bless to you. May you. Happy long life to you. Happy long life to you, Srikanth. Happy long life to you.
ఆగండమ్మా, ఆగండమ్మా, ఉండండమ్మా.
ఇప్పుడే ఫ్యాన్ లేదు.
ఏమన్నాడు ఆయన నా కొడుకు?
తీసి నేను నోట్లో పెట్టు. ఉంగరం పట్టు, చేత్తో పట్టుకో.
శరతన్న చూడు.
ఇదే.
వెనక్కి వెళ్ళరా, జూమ్ చేసి నిలబడతావు నువ్వు.
Okay.
నమస్తే అండి. ఈరోజు మా సీతారామమ్మ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకురాలు, ఫౌండర్ చైర్మన్ శాంతమ్మ గారు సాయి శ్రీకాంత్ జన్మదిన సందర్భంగా ప్రతి ఏడు ఏదో ఒక సేవా కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. వారైతే బెంగళూరులో ఉంటారు. వారి తరపున మనం ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. దాదాపు 5-6 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు విద్యార్థులకు కానివ్వండి, పేదలకు కానివ్వండి, అంతకుముందు కరోనా టైంలో కళాకారులకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, చాలా కార్యక్రమాలు అయితే చేయటం జరిగింది. పేద విద్యార్థులకి ఇటీవల ప్రమాదం బారిన పడిన ఒక అబ్బాయికి దాదాపు ఒక 50,000 రూపాయల దాకా అందజేయడం జరిగింది. సో ఈరోజు మన బ్లైండ్ స్కూల్లో నిత్యావసర వస్తువులు కావాలని అడిగారు మోహన్ రావు నిర్వాహకులు. వారి విజ్ఞప్తి మేర ఇక్కడ నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. ముందుగా సాయి ఆయురారోగ్యాలతో ఉండాలని ముందుగా సాయికి విషెస్ చెప్తున్నాం. నూతన పుట్టినరోజు శుభాకాంక్షలు. ప్రతి కార్యక్రమంలో మాతో పాటు ప్రతి కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి మధు గారు కానివ్వండి, మారాల సుబ్బారావు గారు కానివ్వండి, ఇంకా అనేక మంది పెద్దలు ఉంటున్నారు. వారికి కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
సీతారామమ్మ గారి మెమోరియల్ ట్రస్ట్ తరపున సీతారామమ్మ గారి మనవడు సాయి శ్రీకాంత్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒంగోలు రావేంజీ బజార్లోని గుడ్ న్యూస్ మినిస్ట్రీ అంధుల పాఠశాల నందు ఇక్కడ ఉన్న బ్లైండ్ స్టూడెంట్లందరికీ ఒక నెలకు సరిపోయే విధంగా నిత్యావసర వస్తువులు, బియ్యం తదితర వస్తువులు అందించడం జరిగింది. ఈ పిల్లలందరికీ అవసరమైన అల్పాహారం కూడా ఇవాళ సీతారాం ట్రస్ట్ తరపున అందించడం జరిగింది. గతంలో కూడా ఒంగోలు నగరంలో గత 5 సంవత్సరాల నుంచి నిస్సహాయులైన ఎంతోమంది పేదలకి ట్రస్ట్ తరపున ఆర్థిక సహకారం అందించి అండగా నిలుస్తుంది. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు సీతారాం ట్రస్ట్ తరపున చేయాలని మా మిత్రుడు శరత్ ఆధ్వర్యంలో మంచి మంచి కార్యక్రమాలు పేదలకు అండగా ఉండే చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాం. మనస్ఫూర్తిగా సాయి శ్రీకాంత్కి హృదయపూర్వక శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు తేళ్ల సాయి శ్రీకాంత్ పుట్టినరోజు సందర్భంగా అంధుల పాఠశాలలో ఈరోజు నిత్యావసర వస్తువులు సీతారామ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి అందజేయడం జరిగింది. ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఇన్ఛార్జిగా ఉంటున్న మా మిత్రుడు శరత్ బాబు ఈ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. గతంలో కూడా చాలా కార్యక్రమాల్లో ఈ సీతారామమ్మ చారిటబుల్ ట్రస్ట్ అనేక ఆర్థిక సహకారాలు అందించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ మిషనరీలో అంధుల పాఠశాలలో నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం చాలా ఆనందదాయక విషయం తెలియజేస్తూ సాయి శ్రీకాంత్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
హ్యాపీ.
ముందుగా శరత్ అన్నకు మా హృదయపూర్వక అభినందనలు. మా అంధుల పాఠశాలకు వారు గతం నుంచి కూడా మా అంధులైన 30 మంది విద్యార్థిని విద్యార్థులకు వారి సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు సీతారామమ్మ మెమోరియల్ ట్రస్ట్ వారు బెంగళూరులో ఉన్నా కూడా వారి మనవడి యొక్క పుట్టినరోజు పండుగ మా అంధుల మధ్య ఘనంగా నిర్వహించారు. మాకు
శాంతమ్మ గారు అబ్బాయి.
నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు అందించి, అలాగే మా బిడ్డలు అంటే అంధులైన పిల్లలు చదువుకోవడానికి వారి ప్రోత్సాహం ఎంతో ఉంది. మరొకసారి మా అంధుల పాఠశాల నుంచి తేళ్ల సాయి శ్రీకాంత్ బాబుకి మా అంధుల పాఠశాల నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలాంటి జన్మదినోత్సవాలు ఆ బిడ్డ ఎన్నో సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జరుపుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. Thank you very much sir.